ముందస్తు ప్రణాళికతో తుఫాన్ ధాటికి ప్రాణ, ఆస్తి నష్టం కట్టడి చేయడంలో, తుఫాన్ తీవ్రతను తగ్గించడంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రి నారా లోకేష్, సహచర మంత్రులు వ్యవహరించిన తీరు స్ఫూర్తిదాయకమని మంత్రి కందుల దుర్గేష్ అన్నారు. నిడదవోలు మండలంలోని పెండ్యాల గ్రామంలో మొంథా తుఫాన్ బారి పడిన 44 మంది బాధిత కుటుంబాలకు ప్రభుత్వం తరపున మంత్రి కందుల దుర్గేష్ నిత్యావసర వస్తువులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ మొంథా తుఫాన్ తీరం దాటిన సమయంలో ఎర్రకాలువ పరిసర ప్రాంతాలతో పాటు అన్ని గ్రామాల్లో జాగ్రత్తగా ఉండాలి అని విస్తృత ప్రచారం చేయడంతో పాటు లోతట్టు ప్రాంతాల ప్రజలను పునరావాస కేంద్రాలకు తరలించి సురక్షితంగా ఉండేలా చర్యలు తీసుకున్నామని వెల్లడించారు. కార్యక్రమంలో కొవ్వూరు ఆర్డీఓ రాణి సుస్మిత, ఎంఆర్ఓ కృష్ణానాయక్, అధికారులు, కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మనము మొంథా తుఫాన్, సో మొంథా తుఫాను అనగానే అందరూ కూడా చాలా పెద్ద పెద్ద తుఫాన్లు చూసిన వారే అయి ఉంటారు ఇక్కడ వాళ్ళు. సో ఇది అత్యంత తీవ్ర తుఫాను కింద పరిగణించబడింది. దాంట్లో భాగంగా మనకి ప్రభుత్వం నుంచి అందిన ఆదేశాల మేరకు ప్రీ ప్రిపేర్డ్నెస్ అనమాట. అంటే ముందస్తుగానే మనము చక్కగా ఏంటి అంటే సంసిద్ధులమై ఉన్నాం కాబట్టి దాన్ని ఎదుర్కొని చాలా తక్కువ క్యాజువాలిటీస్తో బయటికి రాగలిగాము. సో అందులో భాగంగానే మనము ఎంటైర్ డివిజన్ మొత్తము ప్రతి ఊరికి, ప్రతి రెవెన్యూ గ్రామానికి ఒక ఏం చేసాము అంటే ఒక రీహాబిలిటేషన్ సెంటర్ ఓపెన్ చేయించాం. అందులో భాగంగా మనకి నిడదవోలు కాన్స్టిట్యున్సీకి వచ్చి 23 రీహాబిలిటేషన్ సెంటర్స్ మనం యూటిలైజ్ చేసుకున్నాము. యూటిలైజ్ చేసుకోవడమే కాకుండా రీహాబిలిటేషన్ సెంటర్స్లో అన్ని basic facilities like electricity, fan, అలాగే వాష్రూమ్ ఫెసిలిటీ, అలాగే అక్కడ ఇమీడియట్ శానిటేషన్ ఫెసిలిటీ ప్రొవైడ్ చేస్తున్నాము. చాలామంది చిన్నపిల్లలు వచ్చారు రీహాబిలిటేషన్ ఫెసిలిటీస్కి, బాలింతలు వచ్చారు. అందరికీ కూడా ప్రత్యేక శ్రద్ధతో చూసుకోవడం జరిగింది. వాళ్ళని కూడా చిన్నపిల్లలకి ఇమీడియట్గా పాలు, బిస్కెట్లు కూడా ఇవ్వడం జరిగింది. అపార్ట్ ఫ్రమ్ కుక్డ్ ఫుడ్, వేడిగా వండి లేదా వేడిగా చేయించిన అన్నాన్ని మాత్రమే మనం సర్వ్ చేసాము. సో అది ప్లస్ చిన్నపిల్లలకి వేడి పాలు అండ్ బిస్కెట్లు పెట్టడం జరిగింది. సో అందరూ కూడా చాలా చక్కగా రీహాబిలిటేషన్ సెంటర్స్ యూజ్ చేసుకుని ఏ క్యాజువాలిటీస్ లేకుండా ప్రశాంతంగా బయటకు వచ్చారు. సో ఈ 3-4 రోజుల్లో వాళ్ళు వాళ్ళ దైనందిన జీవితంలో జరిగే నిత్య పనిని కోల్పోతారు కాబట్టి వాళ్ళని సపోర్ట్ చేయమని జీవోలు వచ్చాయి రెండు ప్రభుత్వం నుంచి. ఆ జీవోల్లో భాగంగా ఏంటి అంటే 25 కేజీల రైస్, 1 కేజీ పప్పు, కందిపప్పు, 1 కేజీ పామాయిల్, 1 కేజీ ఉల్లిగడ్డ, 1 కేజీ ఆలుగడ్డ. సో ఇవన్నీ కూడా ఇవ్వాల్సిందిగా మనకి ఆదేశాలు ఉన్నాయి ఎవరైతే రిలీఫ్ సెంటర్స్లో వచ్చారో. సో తదనుగుణంగా ఇక్కడ సభ ఏర్పాటు చేయడం జరిగింది వాటి కోసము. అండ్
ఆర్డీఓ గారు కానీ, ఎంఆర్ఓ గారు కానీ, ఎండిఓ గారు కానీ, ఇతర అధికారులు కానీ, కలెక్టర్ శ్రీమతి కీర్తి గారి నేతృత్వంలో అద్భుతమైనటువంటి కార్యక్రమాలు నిర్వహించి మొంథా తుఫాను యొక్క ప్రభావాన్ని తక్కువ చేయడానికి వారు చేసిన కృషికి మనందరి తరఫున కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేయాలి చప్పట్ల రూపంలో. ముఖ్యంగా అఫీషియల్స్ అందరూ కూడా చాలా కష్టపడి పనిచేశారు. అదేవిధంగా దాంతోపాటు మన రాజకీయ పార్టీల కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, భారతీయ జనతా పార్టీల మూడు పార్టీలకు సంబంధించినటువంటి నాయకులు కానీ కార్యకర్తలు కానీ ముందస్తు జాగ్రత్త చర్యలు తీసుకుని గ్రామాల్లో ఎక్కడ ఇబ్బంది జరగకుండా ఉండే విధంగా తీసుకున్నటువంటి ప్రత్యేకతల వల్ల ఇవాళ తుఫాను ప్రభావం మన మీద తక్కువగా ఉండే విధంగానే మనం చూసుకోగలిగాం. వీటన్నిటికీ కూడా స్ఫూర్తినిచ్చేటువంటి నాయకులు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు. వారిద్దరూ అనుక్షణం కూడా అందరికీ కూడా తెలియజేస్తూ ఏ రకమైన ముందస్తు చర్యలు తీసుకోవాలనేటువంటి అంశం మీద వారు ఇచ్చినటువంటి సూచనల మేరకు అధికార యంత్రాంగం అంతా కూడా కష్టపడి పనిచేసి, దాంతోపాటు రాజకీయ నాయకత్వం కూడా బాగా పనిచేయడం వల్ల ఇవాళ తుఫాను తీవ్రతను తగ్గించుకునేటువంటి పరిస్థితుల్లో మనం ఉన్నాం అనేటువంటి మాటని మీ అందరికీ తెలియజేసుకుంటూ, అందులో భాగంగానే చాలా గ్రామాల్లో ఇంతకుముందు ఎంఆర్ఓ గారు చెప్పినట్లుగా ఎర్రకాలువ పరిసర గ్రామాలు మాత్రమే మనం పరిమితం అయ్యేటువంటి పరిస్థితి నుంచి ఈ తుఫాను అన్ని గ్రామాలకి వస్తుందనేటువంటి ఆలోచనతోటి ప్రతి గ్రామంలో కూడా మనం టముకేయించి, టామ్ టామ్ చేయించి ఎవరైతే లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలు ఉన్నారో వారందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకి తరలించాలనేటువంటి మాట చెప్పినప్పుడు ఈ గ్రామంలో కూడా పెద్ద ఎత్తున అందరూ కూడా రావడం జరిగింది. వారి యొక్క సురక్షిత ప్రాంతాల్లోకి తీసుకురావడంలో మన స్థానిక నాయకులు ఇందిరాగౌడ్ కానీ, శ్రీనివాస్ కానీ, మన కారంకి ప్రసాద్ కానీ, దేవయ్య గారు కానీ, ఇంకా వీరందరూ కూడా చాలా కష్టపడి మొత్తంగా అందరినీ కూడా తీసుకొచ్చి షెల్టర్లో పెట్టడం జరిగింది. అలా షెల్టర్లో ఉన్నటువంటి వారికి ఎందువల్ల ముందు తీసుకొచ్చామంటే, ఈ తుఫాను మనకి తీరం దాటేటప్పుడు విపరీతమైనటువంటి ఈదురుగాలులు, అదేవిధంగా భారీ వర్షం ఉంటుంది. ఆ సందర్భంలో ఇల్లు ఏవైతే పూరిళ్ళు ఉన్నాయో లేకపోతే పెద్దగా బలంగా లేనటువంటి ఇళ్ళు ఉన్నాయో ఆ ఇళ్లల్లో ఉన్న వాళ్ళకి ఆ గాలి వల్ల కప్పులు ఎగిరిపోవటం లేకపోతే కూలిపోవటం ఇలాంటివి జరిగి వాళ్ళకి ప్రాణ నష్టం జరగకుండా ఉండాలనేటువంటి ఆలోచనతోటి మనం ముందస్తు చర్యగా అందరినీ తీసుకెళ్లి షెల్టర్లో స్కూల్లో పెట్టడం జరిగింది. అది ఒక మంచి కార్యక్రమం. దానికి స్పందించి వచ్చిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇక్కడ కూర్చున్న వారు అందరూ కూడా స్పందించి మేము తప్పనిసరిగా షెల్టర్లో ఉంటాం, ఇది తగ్గిన తర్వాత నెమ్మదిగా మా ఇళ్ళకి మేము వెళ్ళిపోతాం అనేటువంటి మాటతో వచ్చారు వారందరూ. ఆ రకమైనటువంటి ఆలోచన ప్రతి ఒక్కరూ చేయాల్సిన అవసరం ఉంది. తుఫాన్లు అవి వచ్చినప్పుడు ఇవి మనల్ని ఏం చేస్తాయిలే, ఎప్పుడు వచ్చేవే కదా అనేటువంటి ఆలోచన నుంచి బయటపడి ఈ సమయంలో కొంచెం మనకి సురక్షితంగా లేనటువంటి ఇళ్లలో ఉన్నటువంటి వాళ్ళు వేరే చోటకి మనం ప్రభుత్వం తీసుకెళ్తున్నప్పుడు బయటకు వచ్చి అక్కడ షెల్టర్ తీసుకుంటే మళ్ళీ అంతా మామూలు అయిపోయిన తర్వాత తిరిగి ఇళ్ళకి వెళ్ళిపోవచ్చు. అందుకే ఎవరైతే అలాగా షెల్టర్లోకి వచ్చి ఉన్నారో ఆ 3 రోజులు 4 రోజులు వాళ్ళు ఇక్కడ ఉండటం వల్ల రోజు చేసుకునేటువంటి పనిని వారు చేసుకోకపోవటం వల్ల వాళ్ళ ఆదాయ మార్గాలు తగ్గిపోయినాయి కనుక అటువంటి వారు ఎవరైతే షెల్టర్లో ఉన్నారో వారికి ప్రత్యేకించి ప్రభుత్వం ఇచ్చినటువంటి ఒక ఉత్తర్వు ఏంటంటే మన ముఖ్యమంత్రి గారు ఇచ్చిన ఉత్తర్వు, వారందరికీ కూడా 3-4 రోజులు వాళ్ళ ఇళ్లకు దూరంగా ఉన్నారు, పనులకు దూరంగా ఉన్నారు కనుక వారికి నిత్యావసర వస్తువుల్ని వారికి అందించండి అనేటువంటి మాట వారు చెప్పారు. ఆ ప్రకారం మేము అందరం కూడా ఈ కార్యక్రమాన్ని మీకు అందజేయడానికి ఈ గ్రామంలోకి రావడం జరిగింది. అదేవిధంగా ఉండ్రాజవరం మండలంలో కానీ, ఈ నిడదవోలు మండలంలో కానీ, పెరవలి మండలంలో కానీ ఎక్కడెక్కడైతే మనం ఇలాగా కొంతమంది లోతట్టు ప్రాంతాల్లో నివసించేటువంటి ప్రజల్ని సురక్షిత ప్రాంతాలకి తరలించామో వారందరికీ కూడా ఈ రకమైనటువంటి నిత్యావసర వస్తువుల్ని ఇవ్వడం జరుగుతుంది. ఇది ప్రభుత్వం ఒక బాధ్యతగా తీసుకుంది. ఏదో మీకు ఆ 3 రోజులు తీసుకొచ్చి ఇక్కడ పెట్టేసాం, మీరు మళ్ళీ వెళ్ళిపోండి, మీ పనులు మీరు చేసుకోండి అనేటువంటి మాట కాకుండా ఆ 3 రోజులు మీకు జరిగినటువంటి నష్టాన్ని భర్తీ చేసే విధంగా మీకు ఈ నిత్యావసర వస్తువులను అందజేయడం జరుగుతూ ఉంది. వీటి ద్వారా మీకు కొంత ఉపయోగం ఉంటుంది. 25 కేజీలు బియ్యం అంటే చాలా ఉపయోగం పడేటువంటి అవకాశం ఉంది కనుక వాటిని అన్నింటినీ కూడా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నాను. దాంతోపాటు మన ప్రాంతం ఎల్లవేళలా కూడా ఈ ఎర్రకాలువ యొక్క పొంగిపోయినప్పుడు వచ్చేటువంటి ఇబ్బందులు కానివ్వండి, ఈ తుఫాన్లు వరదలు లాంటివి రావటం వల్ల కానివ్వండి, ఈ నిడదవోలు నియోజకవర్గం అన్ని ప్రాంతాలు కూడా ఎక్కువగా ఇబ్బంది పడేటువంటి ప్రాంతాలు. అందుకే దీని నుంచి మనం ఒక శాశ్వతమైనటువంటి పరిష్కారాన్ని తీసుకోవాలనేటువంటి ఆలోచనతోటి ఎర్రకాలువ ఒక మరమ్మతులు చేయటం ఇప్పుడు తాత్కాలికంగా చేసినప్పటికీ కూడా పూర్తి స్థాయిలో దానికి శాశ్వతమైనటువంటి పరిష్కారం తీసుకురావడానికి ఇప్పటికే 290 కోట్ల రూపాయల అంచనా వ్యయంతో ఒక రిపోర్ట్ని మనం ముఖ్యమంత్రి గారికి అందజేయడం జరిగింది. ముఖ్యమంత్రి గారు దాన్ని పరిశీలిస్తామని చెప్పారు. అది ఎప్పుడు జరుగుతుందో జరుగుతుంది తప్పకుండా. అది ఈ లోపల చిన్న చిన్న